ప్రస్తుతం బయోపిక్ల ట్రెండ్ నడుస్తుంది. మనం ఇప్పటివరకు హీరోల బయోపిక్లు చూసాం, ప్రొడ్యూసర్ల బయోపిక్లు చూసాం, హీరోయిన్ల బయోపిక్లు చూసాం, స్పోర్ట్స్ మెన్ల బయోపిక్లు చూసాం, రాజకీయ నాయకుల బయోపిక్లు చూసాం, వ్యాపారవేత్తల బయోపిక్లు చూసాం. కానీ Andhra King Taluka అనేది ఒక అభిమాని బయోపిక్. వినడానికి, చూడడానికి చాలా విచిత్రంగా, వింతగా అనిపించే కాన్సెప్ట్ ఇది. ఒక అభిమాని కథని కూడా బయోపిక్గా చెప్పొచ్చా? ఒక అభిమాని కథని కూడా బయోపిక్గా చూడొచ్చా? అనే క్యూరియాసిటీ తీసుకొచ్చిన సినిమా Andhra King Taluka. నిజం చెప్పాలంటే హీరోల గొప్పతనం ఆ హీరోల వల్ల రాదు. హీరోల గొప్పతనం సినిమాల వల్ల రాదు. హీరోల గొప్పతనం కేవలం అభిమానుల వల్లే వస్తుంది. అభిమానులు ఎంత గొప్ప వాళ్ళు అనే దాన్ని బట్టే హీరో యొక్క ఇమేజ్, వాళ్ళ కెపాసిటీ, వాళ్ళ స్టార్డమ్ ఆధారపడి ఉంటాయి. అభిమానులు ఉంటేనే హీరోలు ఉంటారు. ఇది అక్షరాల వాస్తవం. ఈ విషయం చెప్తూ సాగిన ఒక సినిమా ఏంటంటే Andhra King Taluka. ఈ సినిమా చూసొచ్చిన తర్వాత అభిమాని అంటే ఇలా ఉండాలి కదా అనిపిస్తుంది. మనం చాలా సినిమాలు చూసొచ్చిన తర్వాత హీరో అంటే ఇలా ఉండాలి కదా అనుకుంటాం. కానీ Andhra King Taluka సినిమా చూసొచ్చిన తర్వాత మాత్రమే అభిమాని అంటే ఇలా ఉండాలి కదా, ఇలా ఉంటేనే అభిమాని అవుతారు కదా, ఇలాంటి అభిమానులు ఉంటేనే హీరోలు గర్వంగా కాలర్ ఎత్తుకుంటారు కదా అనిపిస్తుంది. మనం ఇప్పటివరకు చాలామంది హీరోలను చూసాం, హీరోలను చూసి కాలర్ ఎత్తుకునే అభిమానులు చూసాం. కానీ ఈ సినిమా అభిమానిని చూసి హీరో కాలర్ ఎత్తుకుంటే ఎలా ఉంటుంది అనే దానికి ఒక మంచి ఎగ్జాంపుల్గా ఉంటుంది. Andhra King Taluka గురించి రామ్ చాలా సందర్భాల్లో చాలా విషయాలు చెప్పాడు. ఈ సినిమా తన కెరీర్కి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రామ్ కెపాసిటీ ఏంటో మనకు తెలుసు, రామ్లో ఎనర్జీ ఏంటో మనకు తెలుసు. రామ్ మంచి డ్యాన్సర్, మంచి యాక్టర్, చాలా చాలా మంచి పెర్ఫార్మర్. కానీ రామ్ కెపాసిటీకి, క్యాపబిలిటీకి తగిన హిట్ రాలేదనేది చాలామంది అభిప్రాయం. ఈ విషయం రామ్తో పనిచేసిన డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, హీరోయిన్లు, రామ్తో పనిచేసిన ప్రతి టెక్నీషియన్ ఒప్పుకుంటాడు. ఆఖరికి రామ్ కూడా ఒప్పుకుంటాడు. ఏంటంటే తన కెపాసిటీకి, తన క్యాపబిలిటీకి తగిన హిట్ సినిమా రాలేదని చెప్పి. ఆంధ్ర కింగ్ తాలూకాలో ఆ విషయాలన్నీ కరెక్ట్గా మిక్స్ చేసి ఉంటాయి. ఇది నాకు చాలా ఇష్టమైన సినిమా అని చెప్పేసి రామ్ చాలా సందర్భాల్లో చెప్పాడు. మరి నిజానికి అంత ఇష్టపడి చేసిన ఈ కథలో ఏముంది? ఒక అభిమానిని చూసి ఒక హీరో గర్వంగా కాలరెత్తుకున్నాడంటే అంత గొప్ప విషయాలు ఈ కథలో రామ్ కానీ డైరెక్టర్ కానీ ఏం చెప్పదలుచుకున్నారు? ఇవన్నీ ఈ సినిమా రివ్యూలో మనం తెలుసుకుందాం. ఈ సినిమా ట్రైలర్ చూసినా, టీజర్ చూసినా, రామ్ చెప్పిన మాటలు చూసినా ఒక విషయం స్పష్టంగా అర్థమవుద్ది. ఒక హీరో కోసం ఒక అభిమాని చేసిన త్యాగమే ఈ కథ. ఈ సినిమాలో చాలా లేయర్లు ఉన్నాయి. ఒక హీరో హీరోయిన్ మధ్య సాగే ప్రేమ కథ కానివ్వండి, ఒక ఊరు కోసం హీరో చేసే ప్రయత్నం కానివ్వండి, ఆ హీరో కోసం ఊరి జనం పడే తాపత్రయం కానివ్వండి, ఇవన్నీ చాలా చాలా ఉన్నాయి. కానీ వీటన్నిటికి మించి ఒక హీరో కోసం ఒక అభిమాని చేసే సాహసం కానీ, ఒక హీరో కోసం ఒక అభిమాని చేసే త్యాగం కానీ ప్రధానమైన ప్లాట్ పాయింట్గా దర్శకుడు ఎంచుకున్నాడు. నిజానికి ఇలాంటి అభిమానులు చాలామంది కనిపిస్తారు. హీరో తన ఇష్టపడిన హీరో కోసం, తన అభిమానించే హీరో కోసం, తన ప్రాణం పెట్టే హీరో కోసం అభిమానులు చాలా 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 త్యాగాలు చేస్తుంటారు. కానీ అభిమాని ఏం చేశాడన్న సంగతి హీరోకి కూడా తెలియదు. అదే విషయం, అదే పాయింట్తో దర్శకుడు ఈ కథను రాసుకున్నాడు. నిజానికి మరుగున పడిపోయిన చాలామంది అభిమానుల బయోపిక్ ఇది. హీరోలు ఎదిగారంటే ఖచ్చితంగా అభిమానులు వేసిన పునాదుల మీదే. ఈ విషయాన్ని దర్శకుడు మహేష్ అనేవాడు చాలా బాగా ఆ పాయింట్ ఫైవ్ చేసి ఇలాంటి కథను చెప్పే ప్రయత్నం చేశాడు. నిజానికి ఇలాంటి కథలో నటించడానికి ఒప్పుకున్న రామ్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. రామ్ ఈ కథలో ఏం చూశాడంటే ఖచ్చితంగా తన అభిమానులు చూసుకుంటాడు. బహుశా ఇలాంటి అభిమానుల వల్లే నేను ఈ స్థాయిలో ఉన్నాను, అభిమానుల వల్లే కదా నాకు ఇంత కెరియర్ వచ్చింది, అభిమానుల వల్లే కదా నేను ఈ స్థానంలో ఉన్నాను, నాకు ఎనర్జెటిక్ స్టార్ వచ్చిన ఉస్తాద్ అని పిలిచిన కేవలం అభిమానుల వల్లే కదా అని చెప్పి రామ్ చాలా పర్సనల్గా ఫీల్ అయ్యి ఈ కథను చేశాడేమో అనిపిస్తుంది. ఈ కథలో చాలా విషయాల్లో రామ్ మెచ్చుకోవాలి. రామ్ ఎంత పర్సనల్గా తీసుకున్నాడంటే ఈ సినిమాని, ఈ సినిమా కోసం రామ్ తొలిసారి ఒక పాట రాశాడు, తొలిసారి ఒక పాట పాడాడు. ఈ సినిమా ప్రమోషన్లో చాలా బాగా పార్టిసిపేట్ చేస్తున్నాడు. ఇదంతా మనకి పై పైన కనిపించే విషయాలు. లోపలికి వెళ్తే ఈ సినిమా కోసం, ఈ కథ కోసం రామ్ చాలా కష్టపడ్డాడు. రామ్ కూడా చాలా త్యాగాలు చేశాడు అనిపిస్తుంది. ముఖ్యంగా రామ్ లాంటి ఒక యాక్షన్ ఎనర్జెటిక్ హీరో, రామ్ లాంటి ఒక మాస్ హీరో ఇన్ ఇంటర్వెల్ దగ్గర ఒక ఫైట్ నాసిస్తాడు. క్లైమాక్స్లో కూడా అలాంటి పెద్ద ఒక పెద్ద యాక్షన్ ఎపిసోడ్ ఉంటే బాగుంటుంది అనుకుంటారు. కానీ Andhra King Taluka అనే సినిమాలో ఇంటర్వెల్ దగ్గర ఫైట్ ఉండదు, క్లైమాక్స్లో ఫైట్ ఉండదు. ఫైట్కి మించిన ఎమోషన్ పండించడానికి రామ్ తాపత్రయపడ్డాడు. నిజానికి దర్శకులు చాలా ఇష్టంగా రాసుకున్న ఇలాంటి మూమెంట్స్ని హీరోలు పక్కన పెడుతుంటారు. నా ఫ్యాన్స్కి ఫైట్ ఉంటే నచ్చుద్ది, నా ఫ్యాన్స్కి ఒక ఎనర్జెటిక్ ఒక మూమెంట్స్ ఉంటే నచ్చుద్ది అని చెప్పి, ఎలివేషన్స్ ఉంటే నచ్చుద్ది అని చెప్పేసి దర్శకులను ఒప్పించే ప్రయత్నం చేస్తుంటారు. కానీ రామ్ మాత్రం ఈ సినిమా కోసం చేసిన త్యాగం ఏంటంటే ఇంటర్వెల్ దగ్గర ఒక ఫైట్ పక్కన పెట్టాడు, క్లైమాక్స్లో ఒక ఫైట్ పక్కన పెట్టాడు. ఈ రెండు చూసిన తర్వాత రామ్ ఈ సినిమాకి కానీ, ఈ కథకు కానీ, దర్శకుడు చెప్పాలనుకున్న పాయింట్ కానీ ఎంత వాల్యూ ఇచ్చాడో అర్థమవుతుంది. దర్శకుడు మహేష్ ఈ కథను మొదలెట్టిన విధానం చాలా ఆసక్తిగా ఉంది. స్క్రీన్ ప్లే బుక్స్లో స్క్రీన్ ప్లే మేధావులు ఏం చెప్తారంటే సినిమా మొదలైన పదిహేను నిమిషాల్లో ప్లాట్ పాయింట్ని రివీల్ చేసి కథ మొత్తం చెప్పే ప్రయత్నం చేయాలి. కథలో ఏం చెప్పదలుచుకున్నాం అనే పాయింట్ని మొదటి పదిహేను నిమిషాల్లోనే చెప్పి తీరాలని చెప్పేసి ఒక స్క్రీన్ ప్లే పాఠం కూడా చెప్తారు. ఆ పాఠాన్ని, ఆ లాజిక్ని, ఆ పాయింట్ని దర్శకుడు పూర్తిగా నమ్మాడు. సినిమా మొదలైన పదిహేను నిమిషాలు దర్శకుడు కేవలం కథే చెప్పాడు. కానీ ఎలాంటి కథను చెప్పబోతున్నానని చెప్పేసి అనే విషయాన్ని ఆడియన్ని ప్రిపేర్ చేశాడు. మొదటి పదిహేను నిమిషాలు సూర్య అనే హీరో జీవితంలో ఏం జరుగుతుంది, సూర్య అనే హీరోకి సాగర్ అనే అభిమానికి ఉన్న లింక్ ఏంటి, సూర్య అనే హీరో జీవితంలో సాగర్ అనే అభిమాని పాత్ర ఏంటనేది మొదటి పదిహేను నిమిషాల్లోనే రివీల్ చేసి ఆ క్యారెక్టర్ల మీద ఆసక్తిని పెంచాడు. సాగర్ ఎవరు అనే ఆసక్తి కేవలం సూర్యకి మాత్రమే కాదు, ఆడిటోరియంలో కూర్చున్న ఆడియన్స్ కూడా అది కలిగించాడు. ఈ సినిమా మొట్టమొదటి సక్సెస్ ఏంటంటే ఆ తొలి పదిహేను నిమిషాలు. ఆ తర్వాత సాగర్ అనే క్యారెక్టర్ క్యారెక్టర్ని రివీల్ చేశారు. సాగర్కి సూర్య అంటే ఎంత ఇష్టమో చైల్డ్హుడ్ ఎపిసోడ్లో చాలా బాగా ప్రజెంట్ చేసే ప్రయత్నం చేశారు. సాధారణంగా హీరోని స్క్రీన్ మీద చూసి కాలర్ ఎగరేసే అభిమానులు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, సూర్య లాంటి హీరోలను చూసి తమ జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకొచ్చారన్నది చాలా ఇంపార్టెంట్. సినిమా అనేది కేవలం వినోద మాధ్యమమే కాదు, హీరోలు చాలా స్ఫూర్తినిస్తారు. హీరోలు చేసే మంచి కానివ్వండి, హీరోలు స్క్రీన్ మీద చెప్పే విషయాలు కానివ్వండి, జీవితంలో అన్వయించుకుని తమ కెరీర్ని కెరీర్కి బాటలు వేసుకోవడం అనేది యువత ఖచ్చితంగా పాటించవలసిన విషయం. ఈ సినిమాలో సాగర్ అనే క్యారెక్టర్ చేసింది అదే. సినిమాలో స్క్రీన్ మీద చూసే హీరోని తన జీవితంలో తన లక్ష్యాల కోసం, తన జీవితంలో తన ఎదుగుదల కోసం వాడుకున్న ఒక అభిమాని కదా. స్క్రీన్ మీద మీరు సాగర్ని కానీ సూర్యాని కానీ చూస్తుంటే హీరో అనేవాడు ఇలా ఉండాలి కదా, ఫ్యాన్ అనేవాడు సాగర్లా ఉండాలి కదా అని అనిపిస్తుంది. ఇదంతా డైరెక్టర్ తాలూకా రైటింగ్ స్కిల్స్కి నిదర్శనం. ముఖ్యంగా హీరోయిన్ రివీల్ చేసే సన్నివేశం దగ్గర డైరెక్టర్లో ఉన్న ఆ పల్స్, డైరెక్టర్లో ఉన్న క్రియేటివిటీ మన బయట కనిపిస్తుంది. ఆ అద్దాలు పగులుతూ ఉంటే హీరోయిన్ని ఒక్కొక్క పార్ట్ రివీల్ చేయడం అనేది చాలా పొయిటిక్గా ఉంటుంది. ఆ ప్రేమ కథను కూడా అసలు కథలోకి లాక్కురావడం అనేది చాలా కష్టమైన విషయం. ఆ విషయాన్ని చాలా సునాయాసంగా దాటేసాడు దర్శకుడు. చాలా చోట్ల దర్శకుడు తాలూకా సృజన, క్రియేటివిటీ అనేది పూర్తిగా కనిపిస్తుంటుంది. ముఖ్యంగా హీరోయిన్ ఇంట్రడక్షన్ గురించి చెప్పుకున్నాం. ఆ తర్వాత హీరో కటౌట్ పడిపోతుంటే దాన్ని అభిమాని ఆపి దాన్ని పైకి లేపే సీన్ చూస్తే ఖచ్చితంగా అభిమానులు అనే వాళ్ళు చాలా గర్వంగా ఫీల్ అయ్యే సన్నివేశాలు అవి. నిజంగా థియేటర్ దగ్గర కొత్త సినిమా రిలీజ్ అవుతుంటే అభిమానులంతా ఇలాగే ఉంటారు కదా, ఇంతే ఎనర్జీగా ఉంటారు కదా, తమ హీరో కోసం ఇన్ని ఇన్నేసి త్యాగాలు చేస్తారు కదా, ఇంతింత కష్టపడతారు కదా అనిపిస్తుంది. మొత్తానికి అభిమానులకి కనెక్ట్ అయ్యే చాలా విషయాల్ని దర్శకుడు ఈ సినిమాలో చెప్పాడు. కానీ ఆ ఫ్యాన్ వార్స్కి సంబంధించిన విషయాలు కానివ్వండి, థియేటర్ దగ్గర జరిగే గొడవ కానివ్వండి, కాలేజీలో జరిగిన గొడవ కానివ్వండి, ఇవన్నీ చాలా రొటీన్గా అనిపిస్తాయి. ఎందుకంటే ఇలాంటి విషయాలన్నీ మనం చూసేస్తాం. నైంటీస్లో జరిగే కథ ఇది. అలాంటి ఫ్యాన్ వార్స్ మనకి కొత్త ఏం కాదు. కాబట్టి స్క్రీన్ మీద కొన్ని విషయాలు, కొన్ని సీన్స్ జరుగుతున్నప్పుడు మనం చూసేసిన సినిమాలు కదా ఇది, మనకు తెలిసిన సన్నివేశాలు కదా అనిపిస్తుంది. అలాంటి చోట రైటర్గా మహేష్ ఇంకొంచెం బాగా, ఇంకొంచెం గట్టిగా శ్రద్ధ పడితే బాగుండేది అనిపిస్తుంది. సినిమాల్లో ముద్దు సీన్లు అనేవి యూత్ని ఆకట్టుకోవడానికి ఫోర్స్గా పెట్టడం అనేది మనం చాలా సందర్భాల్లో చూసాం. కానీ ఈ సినిమాలో కూడా ఒక లిప్ లాక్ సీన్ ఉంది. ఆ లిప్ లాక్ కథకి ఎంత అవసరమో మన ఈ సినిమాలో ఆ సీన్ చూస్తే అర్థమవుతుంది. దాన్ని ప్రజెంట్ చేసిన విధానం కూడా, స్క్రీన్ మీద తీసుకొచ్చిన విధానం కూడా చాలా బాగుంటుంది. చాలా పొయిటిక్గా, చాలా హుందాగా, చాలా అందంగా కుదిరింది. ఇంటర్వెల్ బ్యాంక్ దగ్గర హీరో కంటూ ఒక లక్ష్యం ఏర్పడుతుంది. ఆ లక్ష్యాన్ని హీరో ఎలా చేరుకున్నాడు అనేది సెకండ్ హాఫ్లో చూడొచ్చు. సెకండ్ హాఫ్లో హీరో తన లక్ష్యం వైపు అడుగులు వేసే సన్నివేశాలని ఇంకొంచెం బాగా ట్రీట్ చేసుకుంటే బాగుండేది. హీరో తను అనుకున్నవన్నీ చాలా ఈజీగా సాధించుకుంటూ వెళ్ళిపోతుంటాడు. అలాంటి చోట స్క్రీన్ ప్లే పరంగా, రైటింగ్ పరంగా మహేష్ ఇంకొంచెం శ్రద్ధ చేసుంటే బాగుండింది బాగుండేది. ఆ ప్రొజెక్టర్ మీద సినిమాలు ప్లే చేయడం కానివ్వండి, ఇసుక అమ్మి డబ్బులు సంపాదించడం కానివ్వండి, మరీ ముఖ్యంగా కీలకమైన ఆ థియేటర్ని కట్టే ఎపిసోడ్ కానివ్వండి, ఇంకొంచెం తెలివితేటలు ఉపయోగించి ఇంకొంచెం ఆసక్తిగా రాసుకుని ఉంటే బాగుండేది. సెకండ్ హాఫ్లో హీరోకి చాలా వరకు కాన్ఫ్లిక్ట్ ఎదురుకాదు. సాగర్, సూర్య ఎప్పుడు కలుస్తారని చెప్పేసి థియేటర్లో ఆడియన్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తుంటారు. దానికోసం క్లైమాక్స్ వరకు ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రేమ కథలో ఒక కాన్ఫ్లిక్ట్ ఉంది. ఆ కాన్ఫ్లిక్ట్ కూడా చాలా తొందర తొందరగా ముగించేసాడేమో అనిపిస్తుంది. రెండో సీన్లోనే వీగిపోయే దానికోసం ఒక పెద్ద కాన్ఫ్లిక్ట్ని సృష్టించాల్సిన అవసరం లేదు. ఈ విషయాన్ని ఎందుకో మహేష్ విస్మరించాడనిపిస్తుంది. ఈ కథలో చాలా లేయర్లున్నా దర్శకుడు ఎక్కువగా ఫోకస్ చేసింది హీరో అభిమానుల మధ్య జరిగే ఆ లేయర్కి మాత్రమే అనిపిస్తుంది. ఆ కథని రౌండప్ చేసే విధానంలో మాత్రం మహేష్కి పూర్తి మార్కులు పడతాయి. హీరోని చూసి జీవితాలను మార్చుకున్న అభిమానులు మనం చాలామందిని చూసాం. కానీ ఒక అభిమానిని స్ఫూర్తిగా తీసుకుని తన జీవితాన్ని మార్చుకున్న హీరో కథ నిజంగా మనసుకు హత్తుకునేలాగా డిజైన్ చేశాడు. అభిమానం చూసి హీరో ఇన్స్పైర్ అయ్యే ఆ పది నిమిషాల ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా చాలా మందికి చాలా రకాలుగా స్ఫూర్తినిస్తుంది. ఈ విషయంలో ఎలాంటి సందేహం లేదు. నటీనటుల పరంగా చూస్తే రామ్లో ఎనర్జీ ఈ సినిమాతోనైనా పూర్తిగా అంటే హండ్రెడ్ పర్సెంట్ వాడుకున్నారా అంటే ఇక్కడ కూడా కాస్త అసంతృప్తికరమైన సమాధానమే దొరుకుతుంది. కేవలం రామ్లోని ఎనర్జీని ఎయిటీ పర్సెంట్ మాత్రమే వాడుకున్నారేమో అనిపిస్తుంది. రామ్ పెర్ఫార్మర్ పరంగా చాలా గొప్పగా చేశాడు. చాలా ఎమో చాలా సీన్ని చాలా డీసెంట్గా హ్యాండిల్ చేశాడు. ముఖ్యంగా ఇంటర్వెల్ దగ్గర ఇంటర్వెల్ ఎపిసోడ్లో ఆ నత్తి నత్తిగా మాట్లాడే ఎపిసోడ్ దగ్గర రామ్ లాంటి హీరో అలాంటి క్యారెక్టర్ని అలాంటి సీన్ ఒప్పుకోవడం చాలా చాలా కష్టం. దాన్ని బాగా హ్యాండిల్ చేశాడు రామ్. కానీ రామ్లో ఉన్న ఎనర్జీని వాడుకోవడానికి ఒక మంచి మాస్ పాట పడితే బాగుండేది, ఒక మంచి బీట్ ఉన్న పాట పడితే బాగుండేది అని ఫ్యాన్స్ చాలామంది ఆశించుంటారు. కానీ ఆ విషయంలో ఎందుకో రామ్ ఎందుకో ఈసారి కమర్షియల్ హంగుల కన్నా కథకి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చే ఇవ్వడానికి ప్రయత్నించాడు కాబట్టి అలాంటి ఆర్భాటాలు కనిపించే అవకాశం లేకుండా పోయింది. భాగ్యశ్రీ స్క్రీన్ మీద ఎప్పటిలాగే చాలా అందంగా కనిపించింది. తన పెర్ఫార్మెన్స్ విషయంలో కూడా ఎక్కడ వంక పెట్టడానికి లేదు. తన పరికిణీలో చాలా బాగా కనిపించింది. ఒక పల్లెటూరు అమ్మాయిగా తన పాత్రని సమర్థవంతంగా పోషించింది. అందరికన్నా ముఖ్యంగా ఉపేంద్ర క్యారెక్టర్ చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. ఉపేంద్ర మొత్తానికి చూస్తే ఈ సినిమా మొత్తానికి చూస్తే ఇరవై నిమిషాల ఎపిసోడ్లో కనిపిస్తాడేమో మొత్తానికి అన్నీ కలుపుకుంటే. కానీ ఉపేంద్ర ఆ సూర్య అనే క్యారెక్టర్కు ఉన్న ఇంపాక్ట్ అన్నది సీన్ నెంబర్ వన్ నుంచి సీన్ నెంబర్ సిక్స్టీ వరకు ఉంటుంది. స్క్రీన్ మీద ఎక్కడ సూర్య అనే క్యారెక్టర్ కనిపించడు, కానీ ఆ సూర్య అనే క్యారెక్టర్ ఇంపాక్ట్ మాత్రం సినిమా మొత్తం కనిపిస్తుంది. అది స్క్రీన్ ప్లేలో మహేష్ చేసిన మ్యాజిక్. ఆ క్యారెక్టర్లో సూర్య లాంటి ఒక స్టార్ కనిపించడం వల్ల ఆ పాత్రకి ఆ హోదా, ఆ పాత్రకు ఉన్న ప్రాముఖ్యత ఇంకొంచెం పెరిగింది. రావు రమేష్ లాంటి యాక్టర్ ఉంటే సినిమాకి ఎంత బలం అన్నది ఈ సినిమాతో మరోసారి అర్థమవుతుంది. సినిమా అంతా రావు రమేష్ తన హంగామా చూపించాల్సిన అవసరం లేదు. సినిమా అంతా రావు రమేష్ తన టాలెంట్ చూపించాల్సిన అవసరం లేదు. ఒక్క సన్నివేశం చాలు. రామాయణాన్ని పోలుస్తూ హీరో కథ చెప్పే ఆ ఒక్క సన్నివేశంలో రావు రమేష్ ఎంతటి మంచి నటుడో అర్థమవుతుంది. రావు రమేష్ లాంటి ఒక యాక్టర్ అలాంటి డైలాగులు చెప్పడం వల్ల దాని ఇంపాక్ట్ ఇంకొంచెం బాగా పెరుగుతుంది. మొత్తానికి చూస్తే నటీనటుల పరంగా అందరూ తమ వంతు పాత్ర పోషించారు. సంగీతం బాగుంది. పాటలు కొన్ని వినసొంపుగా ఉంటాయి. కాకపోతే బయట విన్నంతగా థియేటర్లో అంత ఇంపాక్ట్ కలిగించలేదేమో అనిపిస్తుంది. మైత్రి మూవీస్ మేకర్స్ తమ ప్రతిష్టకు తగ్గట్టుగానే ఈ సినిమాకి భారీగా ఖర్చు పెట్టి ఏం కావాలో అది చేశారు. దర్శకుడు మహేష్కి ఇది మూడో సినిమా. గత రెండు సినిమాలతో పోలిస్తే రైటింగ్ పరంగా చాలా ఇంప్రూవ్ అయిన సినిమా ఇది. చాలా సందర్భాల్లో చాలా చోట్ల మహేష్ తాలూకా రైటింగ్ స్కిల్స్ స్పష్టంగా కనిపిస్తాయి. మొత్తంగా చూస్తే Andhra King Taluka అనేది ఒక అభిమాని కథ ఇది. ప్రతి అభిమాని చూసేలాగా ఈ క్యారెక్టర్ని డిజైన్ చేశారు. రామ్ గత సినిమాలతో పోలిస్తే చాలా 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 ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. థియేటర్లో ఎలాంటి అంచనాలు లేకుండా థియేటర్కి వెళ్తే ఖచ్చితంగా ఎంజాయ్ చేసే సినిమా అవుద్ది. రామ్ లాంటి మాస్ హీరోలు కథను నమ్మి ప్రయాణం చేస్తే ఎంత బాగుంటుందో ఈ సినిమా చూస్తే అర్థమవుతుంది. రామ్ లాంటి హీరోకి రామ్కున్న ఎనర్జీకి ఫైట్లు పెట్టి పాటలు పెట్టి హంగామా చేసేంత ఆ స్కోప్ ఈ కథలో కూడా ఉంది. కానీ వాటన్నిటిని పక్కన పెట్టి రామ్ అనే వ్యక్తి కేవలం సాగర్ అనే క్యారెక్టర్ని చూశాడు. రామ్ అనే వ్యక్తి కేవలం సూర్య అనే క్యారెక్టర్ చూశాడు. రామ్ లాంటి హీరో సాగర్కి సూర్యకి మధ్య ఉన్న రిలేషన్ని ఎంత గొప్పగా నేను స్క్రీన్ మీద చూపిస్తాను అన్నది చూశాడు. కాబట్టి తన మార్క్కి కాస్త దూరంగా జరిగి ఒక కొత్త కథని, ఒక మంచి కథని, కథాబలం ఉన్న ఒక సినిమాని చూపించే ప్రయత్నం చేశాడు రామ్. ఈ విషయంలో రామ్ని మెచ్చుకుని తీరాలి. రామ్ గత సినిమాలతో పోలిస్తే బెటర్ అవుట్పుట్ ఇచ్చిన సినిమా ఇది. మరి థియేటర్లో రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఈ సినిమా మీద మా జెన్యూన్ రివ్యూ ఇది. మరి Andhra King Taluka చూసిన తర్వాత మీకేమనిపించింది? కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.